ఎంత చదువుతున్నారన్నా?
80,000 చెబుతున్నా.
ఆ?
80.
80,000. ఎన్ని పాలు అయితే?
పొద్దున 3, సాయంత్రం 3.
పొద్దున 3, సాయంత్రం 3. ఏ ఊరన్నా?
అప్పాపురం.
ఆ?
అప్పాపురం.
అప్పలాపురం.
అప్పాపురం.
అప్పాపురం. ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా?
89 788 168 66.
89 788 168 66. ఎంత చదువుతున్నారన్నా?
వెనక పో, వెనక.
ఎంత చదువుతున్నారన్నా? ఎంత చదువుతున్నారు?
1,50,000 చెప్పా.
1,50,000. ఎన్ని ఈత? ఎన్నో ఈత?
మూడో ఈత.
మూడో ఈత. ఎన్ని పాలు అవుతుంది?
9 లీటర్లు ఇచ్చింది.
పూటకు 9. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా?
96 4 2 0 8 2 2 0 2.
96 4 2 0 8 2 2 0 2. ఏ ఊరన్నా?
అత్తులూరు.
అత్తులూరు. ఏం పేరు?
వలసపాటి వెంకటేశ్వర్లు.
వలసపాటి వెంకటేశ్వర్లు. ఎన్నో ఈత ఈ గేద?
మూడో ఈత.
మూడో ఈత. ఎన్ని పాలు అయితే?
అయితే 4 4 అయితే.
4 4 అయితే. ఆ గేద?
అది అంతే, మూడో ఈత.
అది కూడా మూడో ఈతేనా? అది ఎన్ని పాలు అయింది?
అది ఐదు అయితే.
అది అయితే. ఎంత చదువుతున్నారు?
జత 1,18,000 చెప్పా.
జత?
1,18,000.
జత 1,18,000. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా? చెప్పండి ఫోన్ నెంబరు.
90 10 350 858.
90 10 350 85 8.
8.
ఎంత చదువుతున్నారన్నా? అన్నా ఎంత చదువుతున్నారు?
1.30.
1.30. ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా? చెప్పండి.
9492 70 8930.
9492 70 8930. ఏం పేరండి?
Nabi.
Nabi. ఏ ఊరండి?
లేమల్లె. లేమల్లె.
లేమల్లె. ఎంత చదువుతున్నారన్న గేదెని?
1,10,000 చెప్పు.
1,10,000. ఎన్నో ఈత?
రెండు అయితే.
రెండో ఈత. ఎన్ని పాలు అవుతాయి అన్న?
ఏడేడు పాలు అయితే.
ఏడేడు పాలు అవుతాయి. 1,10,000 అంటండి. అన్న ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా?
98 36 87 391.
98 36 87 391. ఏ ఊరన్నా?
కోసూరు.
క్రోసూరు. ఎంత చదువుతున్నారన్నా?
82 చెప్పా.
82. ఎన్ని పాలు అయితే?
5 అవుతుంది.
5 అయితే.
ఇవాళ 3 రోజులు జున్నుపాలదే.
జున్ను పాల మీదే ఉందా?
ఆ జున్నుపాల మీద ఉంది. ఏడు ఎందుకు?
మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారన్న? ఫోన్ నెంబర్ చెబుతారా?
ఎందుకు చెప్తాం? ఎందుకు చెప్పు?
ఏ ఊరు మీది?
పెట్రుపాలెం.
బొడ్రుపాలెం.
పెట్రుపాలెం, నరసరావుపేట.
పెట్రుపాలెం. ఎక్కడది? నరసరావుపేట. ఓకే అన్న, ఫోన్ నెంబర్ చెప్పరా? ఫోన్ నెంబర్ ఎవరైనా కావాల్సి వస్తే కాంటాక్ట్ చేస్తారు. అది మీదేనా? ఎంత చదువుతున్నారన్నా?
1.25.
1.25. ఎన్ని పాలు అయితే?
పూటకి 7.
పూటకి 7. ఫోన్ నెంబర్ చెప్పరా?
93 46 78 87 58.
93 46 78 87 50. ఏ ఊరన్నా?
ఈ ఊరే.
క్రోసూరు.